పులివెందుల్లో టీడీపీ గెలుపు దమ్మున్న నిజాయితీ గల గెలుపు, దొంగ గెలుపు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం. ఈ survey Election Commission of India వరకు వెళ్తుంది. ఎందుకంటే వైసీపీ దొంగ గెలుపు అంటుంది, టీడీపీ నిజాయితీ గల గెలుపు అంటుంది. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి కాబట్టి సర్వే చేస్తున్నాం. సో కంపల్సరీ వీడియో చాలా దూరం వెళ్తుంది, డెఫినెట్లీ కామెంట్ చేయండి. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రీసెంట్గా విజయవాడలోని ఏపీ రాజ్భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ తేనేటి విందు ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, హైకోర్టు న్యాయమూర్తులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీఎస్ విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఇతర సీనియర్ అధికారులు, పద్మశ్రీ పురస్కార గ్రహీతలు, వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు ఇందులో పాల్గొన్నారు. కీలకమైన ప్రభుత్వ కార్యక్రమాలకి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డుమ్మా కొడుతున్నారు. అది కూడా గవర్నర్ కార్యక్రమానికి కూడా ఆయన హాజరు కాకపోవడం గమనార్హం. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రీసెంట్గా విజయవాడలో రాజ్భవన్లోని governor Abdul Nazeer at home పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ పక్షంతో పాటు ప్రతిపక్షానికి కూడా గవర్నర్ కార్యాలయం నుంచి ఆహ్వానం అందుతుంది. ఇది సాధారణంగా ఉండే ప్రోటోకాల్. ఇక ఉన్నతాధికారుల నుంచి క్లాస్ టూ అధికారుల వరకు ఈ కార్యక్రమానికి అతిథులుగా హాజరవుతారు. సుమారు రెండు గంటల పాటు నిర్వహించే కార్యక్రమంలో చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, వంగలపూడి అనిత సహా అందరూ పాల్గొన్నారు. ఇక ఇతర శాఖల ఉన్నతాధికారులతో పాటు డీఐజీ స్థాయి అధికారులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. గవర్నర్ ఆహ్వానం మేరకు వీరంతా ఎట్ హోమ్ నిర్వహించారు. అయితే ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి జగన్ కూడా గవర్నర్ నుంచి ఆహ్వానం అందింది. అయితే ఆయన రావాల్సి ఉంది. ఇది గవర్నర్ గౌరవార్థం నిర్వహించే కార్యక్రమం. దీనిలో రాజకీయాలకు తావులేదు. గతంలో ఇరవై మూడు స్థానాలకు పరిమితమైన చంద్రబాబు ప్రతిపక్ష నేత హోదాలో ఎలాంటి రాజకీయ దుగ్ధ మనసులో పెట్టుకోకుండా ఎట్ హోమ్ కార్యక్రమంతో సహా హైటీ వంటి కార్యక్రమాలకి అప్పట్లో చంద్రబాబు హాజరై గవర్నర్ని గౌరవించారు. అయినా జగన్ మాత్రం అధికారంలో ఉన్నప్పుడు కూడా సతీ సమేతంగా హాజరై ఇప్పుడు మాత్రం డుమ్మా కొట్టారు. నేను బిజీగా ఉన్నా రాలేను అని గవర్నర్కి పంపినటువంటి సందేహం సందేశంలో జగన్ పేర్కొన్నారు. అంటే ఈయన కార్యక్రమానికి బాయ్కాట్ చేశారనమాట. వాస్తవానికి గత ఏడాది కూడా ఎట్ హోమ్కి ఇలాగే జగన్ డుమ్మా కొట్టారు. అయితే అప్పట్లో ఓటమితో ఆవేదనలో ఉన్నారని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు పదిహేను నెలల తర్వాత కూడా ఆయన రాకపోవడం, తాను బిజీగా ఉన్నానంటూ ఒక సందేశాన్ని పంపించడం విమర్శలకు దారితీస్తుంది. గవర్నర్ వ్యవస్థ పట్ల, రాజ్యాంగం పట్ల గవర్నర్కి జగన్కి ఇదేనా ఉన్న గౌరవం అంటూ సోషల్ మీడియా విమర్శలు వస్తున్నాయి. అయితే ఇంకో రకమైన డిస్కషన్ కూడా సోషల్ మీడియా నడుస్తుంది. జగన్ని త్వరలో అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేయాలంటే మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ చేయాలంటే గవర్నర్ యొక్క పర్మిషన్ కావాలని గతంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేసులో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును అరెస్ట్ చేయించినప్పుడు కూడా గవర్నర్ యొక్క అప్రూవల్, గవర్నర్ యొక్క అప్రూవల్ అన్నారు, మీకు గుర్తుందో లేదు. సో దీన్ని బేస్ చేసుకుని ఖచ్చితంగా ఒక ఇబ్బందికర పరిస్థితుల్ని క్రియేట్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారని మనకు కనిపిస్తుంది. సో ఇది కనుక వర్కౌట్ అయితే మాత్రం ఖచ్చితంగా జగన్ అరెస్ట్ ఉండే అవకాశం ఉందని అబ్దుల్ నజీర్ దాని గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారంటూ వైసీపీలో అలాగే టీడీపీ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. సో జగన్ అరెస్ట్ చేయాలని ఏపీ ప్రజలు అనుకుంటున్నట్లయితే అరెస్ట్ చేయాలి, అక్కర్లేదు అనుకుంటే అక్కర్లేదు అని కింద మీరు కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం, ఈ సర్వే చాలా దూరం వెళ్తుంది. సో కంపల్సరీగా కామెంట్ చేయండి.